ఈ వీడియోలో CKD అనగా క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటే ఏంటో తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా బీపీ ఇన్సిడెంట్స్, షుగర్ ఇన్సిడెంట్స్ లేక వేరే దీర్ఘకాలికమైన జబ్బుల యొక్క ఇన్సిడెన్స్ ఎలా పెరుగుతుందో, అలాగే ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటే పర్మనెంట్గా ప్రోగ్రెసివ్గా కిడ్నీ పనితీరు కాలానుగుణంగా తగ్గడం చూస్తూ ఉంటాం. దీన్నే chronic kidney disease or CKD అని అంటారు. మరి ఈ CKD రావడానికి కారణాలేంటి? ప్రపంచవ్యాప్తంగా క్రానిక్ కిడ్నీ డిసీజ్ రావడానికి నెంబర్ 1 కారణం లాంగ్ టర్మ్గా కంట్రోల్గా లేని డయాబెటీస్. దీన్నే డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అని అంటారు. ఈ CKD రావడానికి రెండవ కారణం దీర్ఘకాలికంగా కంట్రోల్గా లేని హై బ్లడ్ ప్రెషర్. దీంతోపాటు మన రక్తంలో, మన శరీరంలో ఇమ్యూనిటీ కన్ఫ్యూజ్ అవడం వల్ల కొన్ని రకాల యాంటీబాడీస్ తయారవడం వల్ల ఈ యాంటీబాడీస్ కిడ్నీస్ని డ్యామేజ్ చేసి, కిడ్నీ ఫిల్టర్స్ని డ్యామేజ్ చేసి స్లోగా స్లోగా కిడ్నీ పవర్ లాంగ్ టర్మ్గా తగ్గడం. దీన్నే గ్లోమెరులోనెఫ్రైటిస్ అని అంటారు. ఈ గ్లోమెరులోనెఫ్రైటిస్కి ఒక ప్రధాన ఎగ్జాంపుల్ ఐజీఏ నెఫ్రోపతి. దీంతోపాటు కొన్ని రకాల జన్యుపరమైన కారణాలు అనగా ADPKD లాంటి అంశాల వల్ల కూడా కాలానుగుణంగా మనకు తెలియకుండానే కిడ్నీస్ ఫెయిల్ అవుతూ ఉంటాయి. దీంతోపాటు విచ్చలవిడిగా పర్యవేక్షణ లేకుండా పెయిన్ కిల్లర్స్ ఎక్కువ రోజులు వాడడం వల్ల కూడా కిడ్నీ పనితీరు తగ్గుతూ ఉంటుంది. మరి ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయి? అన్ఫార్చునేట్గా క్రానిక్ కిడ్నీ డిసీజ్ లేక CKDలో చాలా వరకు ఎలాంటి జబ్బు లక్షణాలు అర్లీ దశలో బయటికి కనిపించవు. 90% కిడ్నీ పవర్ తగ్గే వరకు కూడా ఎలాంటి లక్షణాలు కనిపించకపోవచ్చు. అందుకే ఈ CKDని సైలెంట్ డిజార్డర్ అని అంటూ ఉంటారు. చిన్న వయసులో బీపీ రావడం, లేక అప్పుడప్పుడు కాళ్ళవాపులు లేక మొహం వాపులు కనిపించడం, లేక చాలా లేట్ దశల్లో బొత్తిగా నిస్సత్తువ రావడం, ఆర్ బ్రీతింగ్ ప్రాబ్లం రావడం, ఆర్ పూర్తిగా అన్నం సహించకపోవడం, ఇవన్నీ కూడా చాలా లేట్ స్టేజ్లో తెలుస్తూ ఉంటాయి. అర్లీ దశల్లో చాలా వరకు ఎలాంటి సంకేతాలు ఉండవు. అందుకే ఈ CKD గుర్తుపట్టాలంటే కావాల్సింది పీరియాడికల్గా బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు చేయించుకోవడం. మరి ఈ CKDని గుర్తుపట్టాలంటే ఎలాంటి టెస్టులు చేయించుకోవాల్సి వస్తుంది? Number 1, serum creatinine. ఈ సీరం క్రియాటినిన్ అనేది రక్తంలో ఉన్న ఒక విష పదార్థం. మన కిడ్నీ పనితీరు తగ్గే కొద్దీ రక్తంలో సీరం క్రియాటినిన్ పెరుగుతూ ఉంటుంది. దేర్ఫోర్ CKDని గుర్తుపట్టడానికి ప్రధానంగా ఉపయోగపడే టెస్ట్ సీరం క్రియాటినిన్. దీంతోపాటు కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్. ఈ కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ లేక CUN test ద్వారా యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతుందా లేక యూరిన్లో ఎర్ర రక్త కణాలు లీక్ అవుతుందా తెలుసుకోవచ్చు. యూరిన్లో ప్రోటీన్ లీక్ అవ్వడం లేదా ఎర్ర రక్త కణాలు లీక్ అవ్వడం కిడ్నీ జబ్బుకి అర్లియెస్ట్ మార్కర్స్. దీంతోపాటు యూరిన్లో ప్రోటీన్ ఎంత పోతుందో, యూరిన్లో ప్రోటీన్ ఎంత లీక్ అవుతుందో కొలవడానికి spot urine albumin creatinine ratio అనే టెస్టు చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఈ spot urine albumin creatinine ratio అనే టెస్టు క్రియాటిన్ పెరిగే ఎన్నో కొన్ని సంవత్సరాల ముందే ఈ CKDని గుర్తుపట్టగలదు. ఎప్పుడైతే ఈ spot urine albumin creatinine ratio అనే టెస్ట్లో అబ్నార్మాలిటీస్ గుర్తుపడతామో, ఒకవేళ ఈ స్టేజ్లో గుర్తుపట్టి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ CKD అనే జబ్బు ముందుకు ప్రోగ్రెస్ కాకుండా ఆపగలగచ్చు. CKD గుర్తుపట్టడానికి ఉపయోగపడే ఇంకొక రకమైన టెస్టు EGFR. ఇది కూడా కిడ్నీ పనితీరు ఎంతుందో ఒక కొలమానంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ CKD గుర్తించడానికి ఉపయోగపడే ఇంకొక రకం టెస్ట్ అల్ట్రాసౌండ్. ఈ అల్ట్రాసౌండ్లో కిడ్నీ యొక్క సైజెస్ ఎలా ఉన్నాయి, కిడ్నీ యొక్క ఎకోటెక్చర్ ఎలా ఉంది, ఇలాంటి అంశాల ద్వారా కిడ్నీ యొక్క పనితీరుని ఇండైరెక్ట్గా వేరీ చేయొచ్చు. దెర్ఫోర్ ఈ CKD అనేది ఒక సైలెంట్ డిజార్డర్. దీంట్లో అర్లీ దశల్లో ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. దీనికి కావాల్సింది ఓన్లీ అవగాహన. కాబట్టి బీపీ ఉన్న ప్రతి ఒక్కరు, ఆర్ షుగర్ ఉన్న ప్రతి ఒక్కరు, లేదా పెయిన్ కిల్లర్స్ ఉన్నవాళ్ళు, ఆర్ పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడేవారు, ఆర్ ఫ్యామిలీలో కిడ్నీ జబ్బులు ఉన్నవారు ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి పైన చెప్పిన పరీక్షలు చేయించుకుంటే ఈ CKDని అర్లీ దశలో గుర్తుపట్టచ్చు. ఎంత అర్లీగా గుర్తుపడితే అంత బాగా ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్ అన్న ప్రోగ్రెషన్ని మనం బాగా తగ్గించుకోవచ్చు.